బిగ్ బాస్ హౌస్ లోకి చిన్ని అలాగే కావేరీలు రాబోతున్నారంటే అవుననే తెలుస్తుంది. అయితే గత కొన్ని రోజులుగా స్టార్ మా పరివార్ అలాగే బీబీ పరివార్ అని చెప్పేసి దాదాపుగా మూడు సీరియల్స్ సంబంధించిన యాక్టర్స్ లోపలికి వచ్చారు. దానిలో సూపర్ డూపర్ హిట్ అయిన బ్రహ్మముడి సీరియల్ హీరోయిన్ ఉంది, అలాగే కొత్తగా లాంచ్ అవుతున్న హీరోయిన్స్ హీరో హీరోయిన్స్ వచ్చారు. అలాగే అన్ని కేటగిరీస్ వాళ్ళు వచ్చారు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బిగ్ బాస్ వాళ్ళు ఒక ఒక ఇది ప్లాన్ చేస్తున్నారు, ఒక గేమ్ని. ఏంటంటే బీబీ పరివార్ వర్సెస్ స్టార్ మా పరివార్. ఇక ఫ్యూచర్లో అది స్టార్ట్ అవ్వబోతుంది అనమాట ఆ ప్రోగ్రామ్. దానిలో ఏంటంటే ఆల్రెడీ ఉన్న సీరియల్స్ పరివార్ వాళ్ళు అలాగే బిగ్ బాస్ పరివార్ వాళ్ళు వచ్చి టాస్క్లు ఆడతారు. ఆ టాస్క్లో వాళ్ళకి గెలుస్తారు. సో ఈ క్రమంలో వాళ్ళు ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు చిన్ని సీరియల్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే కదా. అయితే ఇక సీరియల్లో మన చిన్ని అండ్ కావేరి ఇద్దరు కూడా రావడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళిద్దరూ రావడంతో ఇంక నిఖిల్కి షాక్ అయిపోతాడు అనమాట. అంటే ఇది కన్ఫామ్ అంటే మ్యాటర్ ఏమైందంటే యాక్చువల్లీ కావ్యకి బిగ్ బాస్కి రావడం ఇష్టం లేదు. ఎందుకంటే కావ్యకి నిఖిల్కి మధ్య గొడవల కారణంగా. అయితే ఇక్కడ ఏమైంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీరియల్లో నటించిన సుష్మా సుష్మా కిరణ్ గారిని రవికిరణ్ గారిని పిలవడం జరిగింది. కాకపోతే వాళ్ళకి వేరే ప్రోగ్రామ్స్ ఉండటము, షూటింగ్స్ టైం సెట్ సెట్ అవ్వకపోవడంతో కావ్యనిను చిన్నిని పిలవడం జరుగుతుంది అనమాట. సో వీళ్ళిద్దరు బిగ్ బాస్ హౌస్లోకి రావడం జరుగుతుందని తెలుస్తుంది. అయితే వాళ్ళు ఎప్పుడు వస్తారంటే ఈ రోజు లైవ్లో కనుక చూసుకున్నట్టయితే వంటలక్క సీరియల్ టీం వాళ్ళు లోపలికి వస్తారు. మేబీ కనుక కావ్య ఒప్పుకుంటే బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి చిన్నితో సహా రేపు వాళ్ళు లైవ్లోకి వస్తారనమాట. నిజంగా వీళ్ళిద్దరు లైవ్లోకి వస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది గేమ్. నిజానికి నిఖిల్కి కప్పు కొట్టిన దానికన్నా ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది.